అరెరెరే చింటుగా, ఓం శాంతి. ఏంట్రా చింటూ, ఈరోజు చాలా ఎనర్జెటిక్ గా కనిపిస్తున్నావు.
ఓం శాంతి అన్న. ఈ రోజు కూడా మన ఫ్రెండ్స్ మన డౌట్స్ ని క్లియర్ చేశారన్నా, అందుకే ఇంత ఎనర్జెటిక్ గా ఉన్నాను. అన్నా, నిన్న అడిగాను కదా ఎందుకు శివ తండ్రిని రాముడని అంటున్నావని. మన ఫ్రెండ్స్ చెప్పారు శివ తండ్రిని ఆత్మాభిరాముడని కూడా అంటారంట. అన్నా, నిన్న అడిగాను కదా మన తండ్రి మనకు ప్రియుడిగా ఎలా అవుతారు అని, ఇంకా మనం కూడా ప్రేయసిగా ఎలా అవుతామని అడిగాను కదా. ఆత్మిక పిల్లలమైన మనము ఆత్మిక ప్రేయసిగా అయి ఆత్మిక తండ్రిని తలంపు చేయడమే ప్రియుడిగా చేసుకోవడం మరియు ప్రేయసిగా కూడా అవ్వడం. అన్నా, ఇంకా ఏకాంతం అంటే ఒంటరిగా కూర్చోవడం కాదంట. ఎక్కడ ఉన్నా మనసు బుద్ధిని ఒక్కరి స్మృతిలో లగ్నం చేయడం. బాబా మనకి తల్లి తండ్రి టీచరే కాదంట, ప్రియుడు కూడా అంట. బాబా ప్రేయసులైన మన అందరికీ ప్రియుడు. బాబా ఎప్పటికీ ప్రియుడుగానే ఉంటారు, ప్రేయసిగా అవ్వరు అని చెప్తున్నారన్నా.
రే చింటూ, బాబా ఈరోజు ఏం చెప్పారో తెలుసా నీకు? మాయ రాకుండా అన్ని డోర్లు వేసేసుకోమన్నారా.
అన్నా, ఏం డోర్స్ వేసుకోవాలన్నా? దొంగలు రాకుండా అయితే ఇంటి డోర్ వేసుకోవచ్చు, విండోస్ వేసుకోవచ్చు, ఇంకా డోర్ కి తాళం వేసి నా తలదింపు కింద దాచిపెట్టుకోవడం తెలుసు. మరి మాయ రాకుండా ఏ డోర్స్ వేసుకోవాలన్నా? మాయ ఏ డోర్ నుండి వస్తుంది?
రే చింటూ, బాబా ఈరోజు చెప్పారు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి అని. అప్పుడు అన్ని దుఃఖాలు దూరమైపోతాయంట. అంతేకాకుండా బాబా చెప్పారు దేహాభిమానమే మాయ రావడానికి దారి అని.
అన్నా, ఏం చెప్తున్నావన్నా? దేహాభిమానమా? దేహాభిమానంలోకి వస్తే మాయ వస్తుందా? దానికి దారి అవుతుందా అది? మనం ఇంతకు ఏ అభిమానంలో ఉన్నాం ఇంతవరకు? దేహాభిమానం అని దేన్ని అంటారన్నా?
రే చింటూ, బాబా ఈరోజు ఏం అడుగుతున్నారో తెలుసా? ఎవరి బుద్ధి విశాలంగా ఉంటుందో వారి గుర్తులేంటి? నీకేం తెలుసో చెప్పురా.
అన్నా, ఎవరికైతే విశాల బుద్ధి ఉంటుందో వారు ఎప్పుడూ ఏదో ఒక సేవ చేస్తూనే ఉంటారన్నా. దాన ధర్మాలు చేస్తుంటారు, అన్నదానాలు చేస్తుంటారు, ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారన్నా. నాకైతే ఇంతే తెలుసన్నా.
రే చింటూ, బాబా కూడా మనకు ఇదే చెప్పారు. రోజంతా మనము సేవ గురించి ఆలోచిస్తూ ఉండాలి. పగలు రాత్రి సేవలో బిజీగా ఉండాలి. మనం విశాల బుద్ధి కలవారమైతే సేవ లేకుండా అస్సలు ఉండలేము. బుద్ధిలో మనకెప్పుడు ఇదే ఉంటుంది, ఈ పూర్తి ప్రపంచాన్ని పతితం నుండి పావనం చేయాలని. అంతేకాకుండా ఈ పూర్తి ప్రపంచాన్ని దుఃఖధామం నుండి సుఖధామంగా చేసే సేవ చేయాలి అని మాత్రమే మన బుద్ధిలో ఉంటుంది. అందరినీ మన సమానంగా తయారు చేయాలి.
అన్నా ఆగన్నా, ఎక్స్ప్రెస్ లా వెళ్ళిపోతున్నావు, నేనంత ఫాస్ట్ కాదన్నా. ఉండన్నా, నువ్వేం చెప్పినా ఈ ప్రపంచమంతటిని పతితం నుండి పావనంగా చేయాలనా? అది మన వల్ల ఎలాగవుతుందన్నా? అది ఒక్క శివబాబా మాత్రమే చేయగలరు. మనం ఎలా చేయగలుగుతామన్నా? మనమేమో ఇక్కడున్నాము, ఇక్కడుండి పూర్తి ప్రపంచాన్ని ఎట్లా చేస్తాము? లేదంటే ఒక పని చేద్దామా? ఈ ప్రపంచమంతా ఒక చుట్టేసుకొని వద్దామా? వరల్డ్ టూర్ కి బుక్ చేసేస్తాం. అప్పుడు ప్రపంచమంతా తిరిగి తండ్రి సందేశం ఇవ్వచ్చు. కానీ అందరూ మనం చెప్పినంత మాత్రాన మారిపోతారా? మరి ఏం చేయాలన్నా? ఒకవేళ వాళ్ళు మారలేదంటే మన డబ్బులన్నీ వేస్ట్ కదన్నా. ఇంకా ఏమన్నా అందరినీ మన సమానంగా చేయాలన్నా? మనం ఇంతకు ఎలాగున్నాము, ఎలా ఉన్నామని మనకెలా తెలుస్తుంది? ఒక పని చేయనా, నా ఆత్మకథ నేను రాసుకోనా? దాంట్లో ఒక్కొక్క పాయింట్ తీసుకొని అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అందరినీ అలా తయారు చేయనా? ఇదే నా అన్న చేయాల్సింది. చెప్పన్నా, ఏదో ఒకటి ఎక్స్ప్రెస్ లా వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు చెప్పు నెమ్మదిగా.
చింటుగా, ఈ సంగం యుగము బ్రాహ్మణుల యుగము. ఇది చాలా చిన్న యుగము, ఒక్క జన్మ యుగం ఇది. ఇది మన సంతోషం యొక్క యుగము అని బాబా ఈరోజు చెప్పారా.
ఎందుకన్నా ఈ ఒక్క యుగమే సంతోషం యుగము? సత్యుగంలో అయితే ఇంకా సంతోషం ఉంటుంది కదా, ఎందుకంటే అక్కడ దేవీ దేవతలు ఉంటారు కదా. మరి ఎందుకు బాబా ఈ యుగానికి స్పెషల్ గా చెప్పారు?
రే చింటూ, ఇప్పుడు బాబా మనల్ని చదివించడానికి వచ్చారా. భగవంతుడే మన టీచరు. మనకిప్పుడు పూర్తి చక్రం యొక్క జ్ఞానాన్ని చెప్పేస్తున్నారు. ఇది మన స్టూడెంట్ లైఫ్ రా.
అన్నా, మనది స్టూడెంట్ లైఫా? నాకు స్టూడెంట్ లైఫ్ అంటే చాలా ఇష్టమన్నా. అందులో మనకు చదివించేవారు భగవంతుడు అంటే ఇంకా ఇష్టమన్నా నాకు. Student life is the best life అన్నా.
రే చింటూ, బాబా ఈరోజు చెప్పారు మంది చాలా మధురమైన పరివారం అని. అందుకే మనం కూడా చాలా మధురంగా తయారవ్వాలి. ఎప్పుడూ ఎవరిపైన కూడా కోపం చేసుకోకూడదు, కోపంలోకి రాకూడదు, ఎవరికి మనసా వాచా కర్మన దుఃఖాన్ని ఇవ్వకూడదు.
అన్నా, నన్ను ఎవరైనా ఏమైనా అంటే వాళ్ళ పైన నాకు చాలా కోపం వస్తుంది. కానీ నేను ఏమి అనకూడదనేసి నన్ను నేను కంట్రోల్ చేసుకొని గమ్మన వెళ్ళిపోతానన్నా. కానీ లోపల మాత్రం కోపం అట్లనే ఉంటుందన్నా. సరే అన్నా, ఈరోజు బాబా కోపం చేసుకోకూడదన్నారు కదా, నేను ఈ రోజు నుండి కోపం చేసుకోకుండా ఉండడానికి ట్రై చేశానన్నా. అన్నా, ఇంకా నువ్వేం చెప్పావు? మనసా వాచ కర్మన ఎవ్వరికి దుఃఖం ఇవ్వకూడదా? అదేంటన్నా మనసా వాచ కర్మన దుఃఖం ఇవ్వడం అంటే ఏంటి చెప్పన్నా?
అది కూడా చెప్తే నేను రెండిటిని ఒకేసారి ట్రై చేస్తాను.
రే చింటూ, బాబా ఈరోజు చెప్పారు, ఎంత మనము తండ్రిని స్మృతి చేస్తూ పోతే అంత మధురంగా అవుతామని. రే చింటూ, బాబా ఈరోజు ఇంకా చెప్పారు, నేను మీ అందరికీ స్వర్గం యొక్క రాజ్య భాగ్యాన్ని ఇవ్వడానికి వచ్చాను అని. అంతేకాకుండా ఎంత కావాల్సింటే అంత తీసుకోవచ్చు అని చెప్పారా. విశ్వానికి మాలికులుగా డబల్ కిరీటదారులుగా చేయడానికి వచ్చాను అని చెప్పారు. కాకపోతే దీంట్లో ఎవరు ఏ పురుషార్థాన్ని చేస్తారో వాళ్ళు అది పొందుకుంటారు అని చెప్పారు. ఇందులో మీరే శ్రమ చేయాల్సి ఉంటుంది అని కూడా చెప్పారు. బాబా ఎవరికి కిరీటాన్ని పెట్టారంట, మనము పురుషార్థం చేసి రాజ్య తిలకాన్ని పొందుకోవాలంట.
అన్నా, మన తండ్రి ఏమో రాజ్యభాగ్యాన్ని ఇవ్వడానికి వచ్చారన్నా. అట్లా అంటూ అంటూనే మళ్ళీ అంటున్నావు మనం పురుషార్థం చేస్తేనే మనకు రాజతిలకం దొరుకుతుందని. బాబా ఇస్తారు అన్నప్పుడు మళ్ళీ ఎందుకు మనం కష్టపడాలి అన్నా? ఇచ్చేయచ్చు కదా బాబా, మళ్ళీ ఎందుకు పురుషార్థం చేయమని అంటున్నారు? అయినా ఇంతకు రాజ్య భాగ్యాన్ని పొందుకోవడానికి ఏం పురుషార్థం చేయాలన్నా చెప్పన్నా? బాబా ఏమో రెండు కిరీటాలు ఇవ్వడానికి వచ్చారంటున్నా, నా తల మీద ఒక్క కిరీటం కూడా లేదు. చెప్పన్నా.
రే చింటుగా, మన తండ్రి అయస్కాంతమంట, మనల్ని ఆకర్షిస్తున్నారంట. కానీ మనమేమో మన తండ్రి వైపుకు వెళ్ళలేకపోతున్నాం. ఎందుకో తెలుసా? మనకు బాగా తుప్పు పట్టిందంటరా. అందుకే బాబా చెప్పారు, తుప్పును వదిలించుకోండి, సత్యమైన బంగారంగా కండి అని.
అయినా అన్నా, మనకెందుకు తుప్పు పడుతుంది? ఏ ఇనుపు చేరుకో ఏ వస్తువుకో తుప్పు పడుతుంది, మనకెట్లా పడుతుందన్నా? మనమేమైనా ఇనుమా? మళ్ళీ ఎందుకు బాబా తుప్పు పడుతుందని చెప్తున్నారు? ఇంతకు దేనికి తుప్పు పట్టిందన్నా? దేన్ని మనం వదిలించుకోవాలి? ఎట్లా తుప్పును తొలగించుకోవాలి?
రే చింటూ, మన తండ్రి మన నిజమైన తల్లి తండ్రి కూడా అయినారు. శివపరమాత్ముడే మన నిజమైన తల్లి తండ్రి. అందుకే మనల్ని విశ్వానికి యజమానులుగా చేయడానికి వచ్చారు. అందుకే మనం కూడా భక్తిలో పాట పాడేవాళ్ళం కదరా, నువ్వే తల్లి నువ్వే తండ్రి అని. ఆ పాటను కూడా బాబా ఈరోజు గుర్తు చేసుకున్నారా.
అన్నా, నాకు కూడా ఆ పాట తెలుసన్నా, నేను కూడా పాడాను. తల్లివి తండ్రివి నీవే కదా, సద్గురు దైవము నీవే కదా. ఈ పాటే కదన్నా నేను బాగా పాడుతుంటున్నప్పుడు. అందుకే బాబా నా కోసమే వచ్చారు, నన్ను విశ్వానికి యజమానులుగా చేస్తున్నారు.
రే చింటూ, బాబా ఈరోజు చెప్పారు, మనలో ఉన్న భూతాలన్నింటినీ తొలగించుకోవాలని, అన్నీ బాబా దగ్గర ఇచ్చేసి వెళ్ళిపోవాలి అని చెప్పారా.
అన్నా, భూతాన్ని వదిలించుకోవాలనా? మొన్న పక్కింటి అంకుల్కైతే భూతం పట్టింటే ఎక్కడికో పీచుకుపోయి వదిలిపించుకొని వచ్చినారు. మనకేం భూతం ఉందన్నా? మనలో ఏం భూతం ఉందని వదిలించుకోవాలి? ఏమీ లేదు కదా. నేనైతే చూడు ఎంత బాగున్నానో, నేను నాలాగే మాట్లాడుతాను.
కదా, మరి నాలో ఏ భూతము లేదు కదా. ఏమీ లేదంటే ఏం వదిలించుకోవాలి? కానీ బాబా ఏమో భూతాన్ని వదిలేయండి అని అంటున్నారు. అయితే ఇంతకు మనలో ఏం భూతం ఉంటుంది? దేన్ని వదిలించుకోవాలన్నా?
రే చింటూ, ఇప్పుడు ఈశ్వరీయ రేస్ జరుగుతోంది. ఇప్పుడు మనం బాగా హై స్పీడ్లో పరిగెత్తాలి. ఎంత మనం స్పీడ్గా పరిగెత్తూ ముందుకెళ్తామో అంత కొత్త ప్రపంచ దృశ్యాలన్నీ మన ముందు కనిపిస్తూ పోతాయి. అప్పుడు ఎంతో సంతోషం మనలో పెరుగుతూ పోతుందిరా.
అన్నా, రన్నింగ్ రేసా? నేను రన్నింగ్ రేస్ లో నంబర్ వన్ అన్నా. పరిగెత్తుకుంటూ ముందుకెళ్తే సత్యయుగం యొక్క సీన్లు కనిపిస్తాయని చెప్పావు కదా. ఇప్పుడే చెప్పన్నా, ఎక్కడి నుండి పరిగెత్తాలో? ఇప్పుడే మొదలు పెట్టేస్తాను. ఎంత దూరం వెళ్తే సత్యయుగపు దృశ్యాలు కనిపిస్తాయో చెప్పన్నా, అంతవరకు పరిగెత్తుతాను.
చింటుగా, బాబా ఈరోజు చెప్పారు మనతో మనం ప్రామిస్ చేసుకోవాలి అని. మన సమయాన్ని ఎప్పుడూ వృధా చేయకూడదు. ఎందుకంటే ఈ సంగం యుగ సమయం చాలా వాల్యుబుల్. అందుకే ఇక్కడ ప్రతి క్షణాన్ని సఫలం చేసుకోవాలి. ఎప్పుడూ మనం బాబాని మర్చిపోకూడదు, ఎప్పుడూ చదువుని వదిలిపెట్టకూడదు అని బాబా ఈరోజు చెప్పారా. రే చింటూ, బాబా ఇంకా ఏం చెప్పారో తెలుసా? మేము ఖచ్చితంగా స్కాలర్షిప్ ని తీసుకుంటాము అని ప్రామిస్ చేయాలి అన్నారా.
అన్నా, బాబా స్కాలర్షిప్ తీసుకోమంటున్నారా? నేనైతే ఖచ్చితంగా స్కాలర్షిప్ తీసుకుంటానన్నా. కానీ ఎలా తీసుకోవడం అన్నా? స్కాలర్షిప్ తీసుకోవాలంటే ఏం చేయాలి?
రే చింటూ, ఇది మన వానప్రస్థ అవస్థ. అందుకే కాళ్ళు నరకం వైపు పెట్టాలి, ముఖంను స్వర్గం వైపు పెట్టాలి అని బాబా ఈరోజు చెప్పారా. దేహి అభిమానులుగా అయ్యే పరిశ్రమ చేయాలి అని చెప్పారు. మన శక్తిశాలి వృత్తి ద్వారా పతిత వాయుమండలాన్ని కూడా పరివర్తన చేయాలి. అప్పుడే మనల్ని మాస్టర్ పతిత పావని అని అంటారా.
అన్నా, మాస్టర్ పతిత పావనినా? ఈ టైటిల్ అయితే బాగుంది, కానీ శక్తిశాలి వృత్తి అంటే ఏంటి?
చింటుగా, మనము బలహీనమైన లేదంటే అపవిత్రమైన వాయుమండలాన్ని కూడా వర్ణించకూడదు. వర్ణించడం కూడా పాపమే అన్నారా. ఇప్పుడు భూమిలో పరమాత్మ పరిచయం అనే బీజం వేసినట్లయితే ప్రత్యక్షత జరుగుతుంది అని చెప్పారా. సరే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా. ఈ వీడియో చూస్తున్నారు కదా, మా డిస్కషన్ ని కూడా విన్నారు కదా. మాకు మురళిని క్లియర్ గా కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి. మీ అందరికీ కూడా ఓం శాంతి.